Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు నామమున మీ అందరికీ ఈ ఉదయకాలము శుభాభివందనాలు. ఈ ఉదయమున దేవుని వాక్యాన్ని మనం విందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ప్రేమైన వర్లరా, లోకములో ఎన్నో శ్రమలున్నాయి, ఎన్నో సంతోషాలున్నాయి, ఎన్నో ఆనందాలున్నాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. కొంతమంది ఆత్మానుసారులుగా జీవిస్తారు, మరికొందరు లోకానుసారులుగా జీవిస్తారు. కానీ ఈ మాట యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్తున్నాడు. మీరు సువార్త ప్రకటించుట కొరకు, దేవుని పనిచేయ కొరకు లోకంలోనికి వెళుతున్నారు. మీరు ఒంటరి అని అనుకోబాకండి. లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి. నేను లోకమును ఎలా జయించానో మీరు కూడా అలా జయిస్తారు అని శ్రమల్లో శిష్యులకి ధైర్యముతో కూడిన ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, నిజమే, ఆత్మీయ జీవితములో పలు రకాల బాధలుంటాయి, అంటే అనేకమైన కష్టములు ఉంటా ఉంటాయి. వాటన్నిటిలో కూడా ధైర్యము కలిగి ఉంటే ఆ ధైర్యము మనల్ని సమాధానపరుస్తుంది. ఆ ధైర్యం ఏం చేస్తుందంటే ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క శ్రమలను జయించేలా చేస్తుంది. ఆ సమాధానము మనకి నెమ్మదినిచ్చి, ప్రశాంతతనిచ్చి, సంతోషాన్ని కలగజేస్తుంది. అందుకనే ఈ శ్రమలలో ధైర్యముగా ఉండాలి. ఆ ధైర్యమే సమాధానం ఉంటుంది. అంతేకాని ఈ శ్రమలో నేను ఎలా పడాలి, నేను ఈ శ్రమ నేను భరించలేకపోతున్నాను అంటూ, అయ్యా నేను నా ఆత్మానుసారమైన జీవితం నుంచి నేను తప్పిపోతాను అనే విషయాలు ఏ రోజు కూడా దేవుని దగ్గర తీసుకురాకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు ఎన్ని కఠినమైన పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితులన్నింటిలో కూడా ప్రభువు నీతో ఉంటాడు. నువ్వు అగ్నిలో వెళుతున్నప్పుడు ఆయన కూడా నీతో పాటు అగ్నిలో నడుస్తాడండి. నువ్వు శ్రమలలో ముళ్ళ బాటలో వెళుతున్నప్పుడు ఆయన కూడా నీతో పాటు ముళ్ళలో నడుస్తాడు. నీలో నెమ్మదిని, సమాధానమును ఆయన అనుగ్రహిస్తాడు. ఆ శ్రమని ఎలాగైనా జయించేలా దేవుడు నీకు ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి శోధనలలో ధైర్యము ఆ యేసుక్రీస్తు వారే, శోధనలో సమాధానము ఆ యేసుక్రీస్తు వారే, శోధనలో వాగ్దానము ఆ దేవాది దేవుడే. కాబట్టి ఈ ఉదయకాలమందు మీరు ఎటువంటి శ్రమ పడుతున్నా ఆయన యందు నమ్మిక ఉంచండి.
దేవుడు ఆ శ్రమలలో విజయాన్ని ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.